మీరు ఇందాక అద్భుతంగా పాటలు పాడారు. అంటే నేను మీరు వేరే భాషల్లో పాటలు పాడారని తర్వాత తెలిసింది, కానీ మీరు ఒక మంచి సింగర్ అన్న విషయం నాకు ఇప్పుడే ప్రూవ్ అయింది. <laughs> కానీ మీరు ఎందుకు తెలుగులో పాటలు పాడలేదు ఇప్పటి వరకు?
అంటే పాడలేదంటే ఇప్పుడు రక్త చరిత్ర తీసుకున్న దాంట్లో 2 పాటలు పాడాను రామ్ గోపాల్ వర్మకి. రక్త సిక్త వర్ణమైన తరతరాల రక్త చరిత్ర, అది నేనే పాడాను.
చరిత్ర. ఓ
దాని తర్వాత ఇంకొక పిక్చర్లో కూడా బెజవాడ అనుకుంటాను, అది కూడా రామ్ గోపాల్ వర్మది. ఇది కాకుండా డబ్బింగ్ పిక్చర్లు చాలా పాడాను నేను.
అవునా?
సో పాడాను కానీ అంటే వెరీ ఫ్రాంక్ విత్ you, సింగర్ది దాటిపోయింది. ఎందుకంటే పాడుతున్నాను కానీ ఒక ప్లేబ్యాక్ సింగర్కు ఉన్న పర్ఫెక్షను, ఆ ప్రాక్టీసు, ఆ ఒక సాధన చెయ్యాల నేను. అంటే లాంగ్ టైం ఏంది, చిన్నప్పుడు ఉండింది ఆ స్పీడు, ఆ వేడి ఉండింది. ఇంకా డబ్బింగ్కి వెళ్తే వాయిస్ వోకల్ కార్డ్స్ బాగా దెబ్బతింటాయి.
అవును
బాలుగారు కూడా అది ప్రాబ్లమే పాపం. ఆయన అప్పుడప్పుడు చెప్పేవారు, కొన్ని వేషాలు ఉంటాయి బేస్లో, నచ్చిన ఫుడ్డు వెచ్చని బెడ్డు సిద్ధమురా ఫ్రెండు అని ఇంద్రుడు చంద్రుడు ఒక పాట ఉంది.
అవును అవును
అది పాడిన తర్వాత అన్నయ్యకి బాగా వాయిస్ దెబ్బతిని అమెరికాకి వెళ్ళి ట్రీట్మెంట్ కూడా చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నాదేంటంటే నాకు ప్రతి విలను వాయిస్లు అలాగే ఉంటాయి.
అవును.
ఏ నరుపులు, ఒసే అరుంధతి నరుపులు, బేసు వాయిసులు. సో దీనివల్ల వాయిస్ కొంచెం అంటే ఆ సాఫ్ట్నెస్ పోయి బేస్ ఉండడం వల్ల ఆ మెలడీ మిస్ అయిపోతుంది. సో సింగర్ అనేది హెల్ప్ అయ్యింది కానీ ఇప్పుడు ఇంకా ప్లేబ్యాక్ సింగర్ అవ్వడం అనేది అవుట్ ఆఫ్ క్వశ్చన్. అది ఇప్పుడు కుర్రాలు కానీ వీళ్ళందరూ ఎక్స్ట్రాడినరీగా పాడుతున్నారు. ఆ రోజుల్లో బాలు గారు, ఇంకా అందరం ఆయన చూసి మెస్పరైజ్ అయిపోయాం. ఎప్పటికీ బాలు గారు is always here. నాకంత పిచ్చి అన్నయ్య అంటే. లక్కీగా లాస్ట్ ఆయన అన్నయ్య గారు పోకముందు ఒక 6 నెలలకు ముందు ఆలీతో సరదాగా ప్రోగ్రాం ఒకటి చేశాను.
అవును.
అది చూసి నాకు ఫోన్ చేసి ఒక అరగంట మాట్లాడారు. నేను అన్నయ్యని ఎప్పుడూ ఒక మాట అడిగేవాడిని, అన్నయ్య మీరు బెంగళూరుకు రెగ్యులర్గా వస్తూ ఉంటారు, పాటలు పాడుతూ వెళ్ళిపోతూ ఉంటారు, మా ఇల్లు ఎయిర్పోర్ట్ దగ్గరే, మా ఇంటికి రావాలని ఎప్పుడో అప్లికేషన్ పెట్టా, వస్తాను రా వస్తాను రా అనేవారు. ఆ రోజు ఫోన్ చేసి ఆయనే మాట్లాడారు, చెప్పారు ఆయన ఈ మాట, రే నీకు ఒక ప్రామిస్ ఉందిరా, మీ ఇంటికి వస్తున్నాను, నీతో కూర్చుంటాను, మన ఇద్దరం కలిసి పాటలు పాడుకుందాం అని చెప్పారు. ఆ అదృష్టం నాకు లేకుండా పోయింది అది.
అయ్యో.
ఎనీవే, సో బాలు గారిని ఎప్పుడు అనుకుంటా, సో ఆ ఒక్క ప్లేబ్యాక్ సింగర్కి కావాల్సిన క్వాలిటీస్ ఉండింది. ఇప్పుడు ఈ కాలక్రమంలో కొంచెం ఈ వాయిస్లు, డబ్బింగ్లు వీటి మీద ఇంట్రెస్ట్ ఎక్కువ పెట్టడం వల్ల అది కొంచెం తగ్గింది అంతే.
సో అడ్వాంటేజెస్ అండ్ డిసడ్వాంటేజెస్ రెండూ ఉంటాయి.
అవునవునవును,
సో మీ వాయిస్ అంటే మీ స్వతహాగా మీ వాయిస్లో కూడా చేంజెస్ గమనించారా over the years?
yes yes yes, over the years ఇప్పుడు బాగా హెవీ బేస్ అయిపోయింది ఇప్పుడు.
మారిపోయింది.
అంటే వయసు, when you catch up with age automatically గాత్రం కూడా. కానీ లక్కీ, ఇన్నేళ్ళైనా కూడా ఇంకా డబ్బింగ్ చెప్తున్నాను, ఇంకా పిలుస్తున్నారంటే లక్కీ.